సో పోలీసుల సపోర్ట్ లేకుండా ఆ క్రౌడ్ ని కంట్రోల్ చేయడం అసాధ్యం అంటారు.
అసాధ్యం. డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఏ ఈవెంట్ ఉన్నా ముందొచ్చి అక్కడ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ బౌన్సర్ హెడ్ని పిలిపించి ఒక 10 మెంబర్స్ని పిలిపించి వాళ్ళకి బ్రీఫింగ్ ఇస్తాడు. ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, ఎవరిని నెట్టొద్దని. ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి పెద్ద ఈవెంట్కి నేను చేసిన వాటికైతే నాకు తెలిసిన వాడికి ప్రతి పర్సన్కి ప్రతి పెద్ద ఈవెంట్కి జరిగినప్పుడు పిలిపించి చెప్తారు.
ఓకే.
ఎవరు మెయిన్ హెడ్ ఎవరని వాళ్ళని పిలిపిస్తాడు. పిలిపించి అతనికి బ్రీఫింగ్ ఇచ్చి ఎటువంటి ఇష్యూ కాకుండా చూసుకోవాలని ఆయన చెప్పి మిగతా అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ని కానీ మిగతా వాళ్ళని కానీ ఆడపెట్టి వాళ్ళకి సపోర్ట్గా మేము పనిచేయటమే.
ఓకే. మీరు ఎప్పుడైనా సెలబ్రిటీస్కి సెక్యూరిటీగా బౌన్సింగ్కి వెళ్ళానా?
వెళ్ళాను.
వెళ్ళినారు. ఎవరెవరికి వెళ్ళినారు?
అందరు టాలీవుడ్లో అందరి దగ్గర చేసినాం.
ఓకే.
టాలీవుడ్లో నేను నా టీం అంటే నేను చేసినప్పుడు నేను ఓన్గా కంపెనీ పెట్టుకుంది 2016-14లో పెట్టుకున్నాను.
మీరు మీ టీం. ఓకే.
అంత ముంగట నేను కూడా ఇట్లానే ఒక ఏజెంట్ కింద వెళ్ళిన.
అంత ముందు. ఓకే. సో ఆ ప్యాషన్ ఉంటుందా బౌన్సర్స్కి ఎక్కువగా సెలబ్రిటీస్తో ఉండాలా, వాళ్ళ పక్కన కంట్రోల్ చేస్తూ ఉండాలని?
అది ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ సెట్. ఇప్పుడు నాకు డబ్బు అవసరం ఉంది, వర్క్ అవసరం ఉంది కాబట్టి నేను అది నేను ఎంచుకున్నాను నేను.
ఓకే.
నాకు ఆ టైంలో ఒక్కొక్కరికి ఏంటంటే ఫ్యాషన్ ఉంటుంది, హీరోలు ఎమ్మడి తిరగాలి, హీరోలను చూడాలా, వాళ్ళతో ఫోటోలు దిగాలి, వాళ్ళతో మీడియాలో కనిపించాలని ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషన్, ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్కరు.
ఓకే. ఓకే. సో మీకు అవన్నీ అవి ఆ షోకులన్నీ దాటొచ్చేసినారు.
నేను ఆ షోకులు లేవు కానీ దాటి వచ్చేసిన. ఫొటోస్ నేను ఎక్కువ దిగలేదు, వర్క్ పర్పస్లో వర్క్ చేసుకోవటం, పక్కకి వెళ్ళిపోవటమే. ఎవరు ఒక సెలబ్రిటీ దగ్గర ఫోటో దిగటానికి ఎక్కువ ఉత్సాహం చూపించేది ఎవరంటే అభిమాని, ఆయన అభిమాని.
అవును.
ఆ అభిమాని వచ్చి గమ్మున ఉండకుండా ఏదైనా చేయిచ్చడం కానీ చేతిలో పట్టుకోవడం కానీ అట్టిట్లా చేస్తే ఆ సెలబ్రిటీ కొద్దిగా ఇరిటేషన్ ఉంటుంది. ఎందుకంటే ఎవరెవరు వచ్చి అట్లా చేయకుండా ఉండడానికి మమ్మల్ని కంట్రోల్ చేయడానికి పెట్టుకుంటారండి.
అవును, కొద్దిమంది చెయ్యేస్తారు. ఓకే. మీ
మేమే ఫొటోస్ దిగితే ఎట్లా?
So certain terms and conditions ఏమైనా ఉంటాయా? ఓన్లీ మీరు చెప్తుంటారా, లేకపోతే వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు బౌన్సర్లకు సంబంధించిన కండిషన్స్ టర్మ్స్ ఉంటాయి?
కండిషన్స్ అంటే ఒకటే కండిషన్ అన్న, బౌన్సర్ ఎవరైనా యూనిఫామ్ వేసుకున్న వాడు మాత్రమే బౌన్సర్. బ్లాక్ అండ్ బ్లాక్ కానీ అది సఫారీ యూనిఫామ్ కానీ ఏది వేసుకున్నా కానీ అది బౌన్సరే.
ఓకే.
బౌన్సర్ యూనిఫామ్ వేసుకోకుండా ఎవరైతే వేరే వర్క్ చేస్తాడో బౌన్సర్ లాగా చేస్తాడో అతను బౌన్సర్ కాదు. ఓకే. వచ్చిన పర్సన్స్కి ఎవరైతే ఇప్పుడు నాకు ఒక 10 మంది వర్క్ వచ్చింది అనుకో, ఆ 10 మంది వర్క్లో ఉన్న 10 మంది బాయ్స్కి మేము బ్రీఫింగ్ ఇచ్చే తర్వాత వర్క్లోకి దింపుతాం.
ఓకే.
బ్రీఫింగ్ ఇవ్వకుండా వర్క్లోకి దింపం.
మీరు ఈ మాట అంటే మొన్న రీసెంట్గా మోహన్ బాబు గారి ఇంట్లో మంచు మనోజ్ బౌన్సర్లకి మంచు విష్ణు బౌన్సర్లకి గొడవ జరిగింది. విష్ణు వచ్చి వార్న్ చేసాడు. మంచు మనోజ్ బౌన్సర్ ఫిట్గా ఉన్నాడు, చూస్తే కనబడుతుండు, ఓ బిల్డర్ ఓ బౌన్సర్ అని, కానీ యూనిఫామ్ లో లేడు, ఏదో టైగర్ కి సంబంధించిన టీ షర్ట్ లాగా ఉంది. సో ఆయన బౌన్సింగ్ చేసినట్టు బౌన్సర్ అన్నట్టు అప్పుడు కాదన్నట్టే.
బౌన్సర్ కాదు కాదు. ఎందుకంటే నీకు యూనిఫామ్ వేసుకున్నప్పుడే బౌన్సర్. ఫిట్నెస్ కోసం నువ్వు కూడా ఎక్సర్సైజ్ చేస్తావు, నేను కూడా ఎక్సర్సైజ్ చేస్తా. బాడీ బిరగ్గానే ఎమ్మటే బౌన్సర్ కాడు కదా. తను ఫిట్నెస్ అది, అతను బౌన్సరా లేకపోతే ఇంకొకటా అనేది మాకు తెలియదు.
ఓకే. ఓకే.
అది
మోహన్ బాబు గారి ఇష్యూలో మీరు చూసిండొచ్చు, మంచు మనోజ్కు ఉన్న బౌన్సర్లు మంచు విష్ణుకున్న బౌన్సర్లు, మంచు మనోజ్ బౌన్సర్లు ఎక్కడ వాళ్ళు?
వీడియోస్ చూసినాను. ఓల్డ్ సిటీ వాళ్ళు ఉంటారు.
ఓల్డ్ సిటీ వాళ్ళే. ఓకే. విష్ణుకు సంబంధించిన వాళ్ళు
అందరూ అంతా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న బౌన్సర్లు అంతా ఓల్డ్ సిటీ, మలక్పేట, సికింద్రాబాద్ ఈ ఏరియాలోనే బౌన్సర్స్ ఉన్నారు.
వాళ్ళే.
ఈ గచ్చిబౌలి, హైటెక్ సిటీ, పంజాగుట్ట ఇటు సైడ్ తక్కువ.
మాస్ మొత్తం ఇటే అంటారు అయితే.
Mass అంటే మాకు వర్క్ ఎక్కువ ఎక్సర్సైజ్ చేసుకొని ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేసి దాని తర్వాత బౌన్సర్ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఇటు సైడ్ ఉన్నారు అంటున్నా.
Old city, Secunderabad mass. Okay okay right. So ఓకే.
Secunderabad అటు నుంచి అటు.
చాలా మంది రెండు బౌన్సర్ గ్రూప్లో గొడవ అవుతుంది, కొట్టుకుంటారు, గొడవ జరుగుతుంది, వీళ్ళు రెడీ వాళ్ళు రెడీ అనే మనం లైవ్స్ థమ్స్ అన్ని కూడా చూసినాం, హెడ్లైన్స్. అట్లా అవుతుందా? అయ్యే అవకాశం ఉంటుందా?
ఇద్దరు బౌన్సర్లు కొట్టుకుంటారేమో కానీ టీం టీం ఎప్పుడు కొట్టుకోరు. ఇద్దరు బౌన్సర్లు లేదంటే పర్సనల్ ఇష్యూ కాడ ఏదన్నా వాళ్ళకి ఏదన్నా నచ్చక మాట్లాడేటప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు నచ్చక ఏదన్నా కొట్టుకుంటారు కానీ రెండు గ్రూపులుగా కొట్టుకోవటం ఏముండదు.
కొట్టుకోరు. ఉండదు.
అందరం కలిసిమెలిసి చేసుకుంటాం మేము పని.
ఓకే. సో ఆ రోజు మంచు విష్ణు వెళ్ళిపోమంటే కూడా ఆయన పోతలేడు కదా బౌన్సర్.
ఆయన బౌన్సర్ కాదంటున్నా కదా నేను,
ఓకే ఓకే కాదు. ఓకే, ప్రైవేట్ వ్యక్తి.
ప్రైవేట్ వ్యక్తి అతను అంతే, ఆయన సంబంధించిన వ్యక్తి.
ఓకే, ఆయనకు సంబంధించిన వ్యక్తి.
బౌన్సర్ అంటే యూనిఫామ్ వేసుకున్నప్పుడు మీరు బౌన్సర్ అనండి ఎవరినైనా.
రైట్. ఓకే.
అక్కడ విష్ణుబాబు గారితో కానీ మంచు మనోజ్ గారితో కానీ ఉన్నోళ్ళు సఫారీ యూనిఫామ్ మీద ఉన్నోళ్ళు వాళ్ళు బౌన్సర్స్.
ఓకే. సో మేము కూడా వాళ్ళే బౌన్సర్లు అనాలా, వేరే వాళ్ళు కాదని.
ఈ టీ షర్ట్ మీద వేరే వాళ్ళు బౌన్సర్లు కాదు. మీకు ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజ్ చేసి పైల్వాన్ లెక్క ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా బౌన్సర్లు అంటారా మీరు? అన్నారు కదా.
రైట్. సో మీరు అవసరం అనుకుంటే ఒకవేళ మీకు ఒక 2000 మంది అంటే అవసరం అంటారు కానీ ఒక 1000 మంది కావాలంటే మీరు గంటల్లో దింపేస్తారా?
గంటల్లో ఏం దింపరు, టైం పడుతుంది.
ఓకే, 1000 మంది బౌన్సర్లు
ఒక 5 మంది 10 మంది కావాలంటే, ఒక లేకపోతే ఒక 20 మంది ఒక 30 మంది కావాలంటే ఒక 2 hours 3 hours time పడుతుంది.
టైం
ఎందుకంటే బౌన్సర్స్ ఎక్కడో ఉంటారు, వర్క్ ఎక్కడో జరుగుతుంది ఎక్కువ. ఆ నుంచి వీడికి రావాలంటే మన ట్రాఫిక్లో 3 hours minimum పడుతుంది.
వన్ డే బిఫోర్ చెప్పాలా?
వన్ డే బిఫోర్ చెప్తే 1000 మంది 2000 మంది అయినా అరేంజ్ అవుతారు.
వన్ డే బిఫోర్ చెప్తే.
వన్ డే బిఫోర్ చెప్తే.
ఓకే. సో ఇప్పటి వరకు మీరు చేసిన ఈవెంట్స్లో చాలా ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి పెద్ద ఈవెంట్ ఏది, ఎంతమంది బౌన్సర్లను పెట్టినారు?
గుర్తులేదు.
16లో మీరు స్టార్ట్ చేసినారు కదా ఏజెన్సీ, దాదాపు 7-8 ఇయర్స్.
16లో స్టార్ట్ చేసిన 100 మంది 150 మంది 200 మంది బౌన్సర్లతో కూడా చేసినాము. ఇప్పుడు న్యూ ఇయర్కి కూడా చేస్తుంటాము. అప్పుడు ఎక్కువ మంది బల్క్లో తీసుకుంటారు చాలామంది. ఎక్కువ <clears throat> college ప్రోగ్రామ్స్కి కానీ ఏదన్నా ఈవెంట్స్కి కానీ మ్యారేజెస్కి కానీ పెద్ద పెద్ద VIP మ్యారేజెస్కి కానీ ఎక్కువ బల్క్లో బౌన్సర్స్ని తీసుకుంటారు.
ఓకే.
100 members, 50 members, 70 members అట్లా.
సో ఇప్పటి వరకు మీరు చేసింది ఎక్కువ అంటే హండ్రెడ్స్లోనే, 100 పైన.
100 పైన కూడా చేసిన, 100 పైన కూడా చేసిన. 10 years అయిపోయింది దగ్గర, 10 to 12 years అయిపోయింది.
సో ఎట్లా ఉంటుంది అప్పుడు? ఎక్కువ మంది బౌన్సర్స్ పెడితే పేమెంట్ ఎక్కువ ఉంటుందా?
బల్క్లో వచ్చినప్పుడు కస్టమర్ రిక్రూట్మెంట్ ఎక్కువ ఉన్నప్పుడు మేము తక్కువ కొటేషన్ ఉంటుంది కదా, తక్కువ కొటేషన్ వేసుకొని ఎక్కువ సర్వీస్ తీసుకుంటారు కాబట్టి ఎక్కువ మందిని బాయ్స్ని తీసుకొస్తాం.
తక్కువ ఉంటుందా? ఓకే
తీసుకొచ్చిన తర్వాత కస్టమర్కి ఇంట్రడ్యూస్ చేసి దాని కస్టమర్ అని చెప్పి అతను చెప్పిన ఏదైతే పాయింట్స్ ఉన్నాయో అవి తీసుకొని వర్క్ చేపిస్తాం.
ఓకే.
టాప్ మోస్ట్ సెలబ్రిటీ కానీ పొలిటీషియన్స్ కానీ ఎవరు ఇప్పటివరకు మీరు చేసిన దాంట్లో?
ఎవరికి చేశారు?
వర్క్ చేశారు.
ఎవరికి చేశారు అంటే గుర్తులేదు. అంటే
పొలిటీషియన్స్ అయితే ఉంటారు ఖచ్చితంగా.
పొలిటీషియన్స్ అంటే ఎస్కార్డింగ్ చేస్తాం అంతే. ప్రతి ఈవెంట్కి వెళ్తాము, అక్కడికి ప్రతి మినిస్టర్ గారు కానీ లేకపోతే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ వస్తారు.
ఓకే.
వచ్చినప్పుడు వాళ్ళకి ఎస్కార్డింగ్, వాళ్ళ గన్మ్యాన్స్ ఉంటారు, వాళ్ళతో పాటు మేము జస్ట్ అంటే క్రౌడ్ మీద పడకుండా కాపాడుతాం అంతే.
ఓకే.
అంతకు మించి మేమేం చేయం.
ఓకే. సో ఈ బౌన్సింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా మీకు ఇన్సల్ట్ గా ఫీల్ అయినారా ఏదైనా ఇష్యూలో? కొంచెం మరి ఈ వర్క్ చేస్తున్నాం ఏంది మనం?
అట్లేం లేదు. కొంతమంది మమ్మల్ని చీప్ గా చూసినట్టు మాట్లాడినప్పుడు అప్పుడు అనిపిస్తుంది అంతేనా ఇంతేనా, మేము ఇంతగానో కష్టపడతాం ఆగండి అంటే అట్లని కాదు, కొంతమంది మమ్మల్ని తీసి పడేసినట్టు మాట్లాడతారు, ఏముంది నువ్వు అన్నట్టు.
రైట్, అదే అంటున్నా. అంటే మీరు ఇక్కడనే ఆగండి ఇంకా మాట్లాడతారు.
పబ్స్లు ఉంటాయి, పబ్స్ లో ఎంట్రన్స్ లో ఆపాల మాది. ఆపినప్పుడు అవతల పర్సన్ విఐపి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, ఏమనుకుంటున్నావు నువ్వు, మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు నువ్వు, అట్లా ఇట్లా నిన్ను ఎంత అది అన్నట్టు మాట్లాడినప్పుడు కొద్దిగా ఫీల్ అవుతాం అంతే.
ఏమనుకుంటున్నావు ఓకే.
తిరిగి మేము అనడానికి కూడా హక్కు ఉండదు బౌన్సర్కి, జస్ట్ ఆపడం వరకే. తర్వాత మేనేజర్ వచ్చి మాట్లాడుకుంటాడు.
అసలు నువ్వేమనుకుంటున్నావు, నువ్వెంత
అట్లా మాట్లాడే చాలా మంది ఉన్నారు, మమ్మల్ని కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. తాగిన మత్తులో సెలబ్రిటీస్ కూడా, అంటే ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్ దాంట్లో జరిగిన ఇలాంటి ఏమన్నా?
ఇట్లాంటి ఏం జరగలేదు, వాళ్ళు మమ్మల్ని బాగానే చూసుకుంటారు. సెలబ్రిటీస్ కానీ లేకపోతే పొలిటికల్ లీడర్స్ ఎవరైనా కానీ మేము ఎస్కార్డింగ్ చేస్తాం కదా, వాళ్ళ మీదకి పబ్లిక్ రాకుండా మేము కంట్రోల్ చేస్తాం కదా, మమ్మల్ని బాగానే చూసుకుంటారు ఎవరైనా. తాగిన తర్వాత కొంతమంది నార్మల్ పీపుల్ ఏమిరా నువ్వు ఏం చేస్తావు, నువ్వు బాడీ ఉంటే పెద్ద అదా అన్నట్టు మా మీదకి వస్తారు తప్పితే అంతకు మించి వేరేది ఉండదు. మేము ఏం అనం కూడా, మళ్ళీ తిరిగి అనడానికి హక్కు లేదు మాకు.
ఓకే. సో ఏదైనా మంచి మెమరబుల్ ఈవెంట్ కానీ మెమరబుల్ సిచ్యువేషన్ కానీ ఉందా, మూమెంట్?
అంటే ఏ విషయంలో? చాలా ఉన్నాయి అంటే
ఈ బౌన్సింగ్ విషయంలో మీకు అప్రిషియేషన్ వచ్చిన విషయం కానీ మెమరబుల్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
కొన్ని ఏరియాల్లో ఇప్పుడు ఒక పర్సన్ ఈవెంట్ జరిగినప్పుడు కొంతమంది అతని మీద పడినప్పుడు మేము కంట్రోల్ చేస్తాం కదా, గుడ్ వర్క్ అని కొంతమంది సెలబ్రిటీస్ అది చేస్తారు, మమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. కొన్ని ప్లేసెస్లో ఎట్లుంటుందంటే మాకు దెబ్బలు తగులుతాయి. సెలబ్రిటీని తీసుకెళ్ళేటప్పుడు అక్కడ రాయి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కట్టి ఉండొచ్చు, రాడ్ ఉండొచ్చు. ఆ రాడ్డు మీద పడి మాకు కాళ్ళకి దెబ్బలు, చేతులకు దెబ్బలు చాలా మందికి తగిలినాయి అట్లా.
ఓకే.
అవన్నీ మేము మళ్ళీ ఎవరికి చెప్పము.
ఓకే.
మాకు మేమే సరి చేసుకొని, మాకు మేమే చూపించుకొని ఒక 3 months 2 months rest తీసుకొని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకుంటాం.
మీకే మైనస్ కన్నా అది?
మాకే మైనస్ అంటే ఇంక మాకు ఇంక వేరే వృత్తి తెలియదు కదా. ఇది బౌన్సర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇంక ఒక్కసారి దీని మీద ఫిక్స్ అయ్యి వచ్చిన వాడికి ఇంక వేరే ఫీల్డ్ తెలియదు. వాడికి ఇది ఇష్టమై వస్తాడు, ఇష్టమై దీంట్లోనే కంటిన్యూ అవుతాడు.
ఓకే. ఇంకో అడుగు వేయలేడు. ఇంకా
ఇంకో అడుగంటే సొంతంగా వ్యాపారం చేసుకుంటాడు, ఇంకో వ్యాపారం చేసుకుంటాడు. ఈ బౌన్సర్ ఫీల్డ్లో ఇట్లా అలవాటైన క్యాండిడేట్ ఇట్లానే అలవాటై చేసుకుంటాడు. ఇది ఒక 35 ఏళ్ళు 40 ఏళ్ళు వాడి వయసు వచ్చేంత వరకు చేసుకుంటాడు. దాని తర్వాత ఇంకా వేరే వ్యాపారం అతను ఏదో మైండ్ కనుక్కుంటే ఆ వ్యాపారం చేసుకుంటాడు.
ఓకే.